నమస్తే, నేను మీ Satish. Welcome to big debate. అందరికీ ముందుగా అంతర్జాతీయ నాటక కళాకారుల దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ అంతర్జాతీయ నాటక కళాకారుల దినోత్సవం రోజున ఆంధ్రప్రదేశ్లో మేమంతా సిద్ధం అనేటువంటి ఒక జగన్ నాటకం అయితే కనుక ప్రారంభమైంది. ఏదైతే అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ముఖంలో నెత్తురు చుక్క కూడా లేనటువంటి ఎక్స్ప్రెషన్స్తో, జీవకళ చచ్చిపోయినటువంటి ఆ ప్రేత కళతోటి ఉన్నటువంటి ఎక్స్ప్రెషన్స్ తోటి మరి సిద్ధం అంటూ 4 ఎన్నికల ప్రచార సభలు నిర్వహించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున తనలో ఉన్నటువంటి నటుడిని, నట విశ్వరూపాన్ని కూడా కెమెరాల ముందు, ముఖ్యంగా ఇడుపులపాయలో తన తండ్రి సమాధి దగ్గర చూపించారు. మరి ఆ సమాధి దగ్గర ఆయన ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టడానికి అని చెప్పి ముందరికి వస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో మాకేం సంబంధం అని చెప్పి తెలంగాణలో ఏదైతే మీడియా వాళ్ళు అడిగినటువంటి సందర్భంలో ఆయన కన్నతల్లి విజయమ్మ గారు, విజయలక్ష్మి ఆవిడ చెప్పినటువంటి మాటలు, మరి అదే కన్నతల్లి ఈ రోజున వచ్చి ఆయనకి ముద్దులు పెట్టి సాదరంగా ఎన్నికల ప్రచారానికి సాగనంపారు. మరి ఒకవైపునేమో బిడ్డతో పాటు ఉన్నానంటారు, ఇంకో పక్కన కొడుకుతో పాటు ఉన్నానంటారు. మరి ఆ కుటుంబంలో అంతా కూడా ఇదే జగన్ నాటకాలంటే ఆ మొత్తం వైఎస్ కుటుంబం అంటేనే ఒక నాట్య కళా మండలి అనేటువంటి ఒక విమర్శలు కూడా వినిపిస్తున్నటువంటి క్రమంలో ఈ రోజున చోటు చేసుకున్నటువంటి పరిణామాలు కూడా ఆ రకమైనటువంటి చర్చలకే దారితీస్తూ ఉన్నాయి. అదే సమయంలో చూస్తే ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర అయితే కనుక ఏదైతే జగన్ నాటకం అని చెప్పుకున్నాం కదా, ఆ నాటకంలో భాగంగా తన ఎన్నికల ప్రచారం పేరుతోటి నాటకాన్ని అయితే ప్రారంభించారు. ఆ బస్సు యాత్రలో కూడా తన పక్కన తన తమ్ముడు అవినాష్ రెడ్డి ఆయన్ని కూర్చోబెట్టుకుని మరి ఆ ఇడుపులపాయ దగ్గర నుంచి కూడా పాదయాత్రని ఆ కడప జిల్లా ఆ ప్రాంతంలో నిర్వహించుకుంటూ ముందుకు సాగినటువంటి పరిస్థితి. ఓవరాల్గా ఇవన్నీ అంశాలు అంటే ఇప్పుడు అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకుని తిప్పడం, ఆల్రెడీ ఇప్పటికే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు ఆ అంశం అనేటువంటిది ఒక పక్కన విస్తృతంగా ప్రచారం జరుగుతూ తన సొంత చెల్లెళ్ళు మా అన్నకి ఓటేయద్దు, మా అన్న హంతకులను పక్కన పెట్టుకుని తిప్పుకునే వ్యక్తి, మా అన్న హత్య రాజకీయాల్ని ప్రేరేపించే ప్రోత్సహించే వ్యక్తి అని చెప్పేసి అని సొంత చెల్లెళ్ళు చెప్తా ఉంటే మరి అప్పుడు అదేమో తనకి ఎంతో వ్యతిరేకంగా మారుతుంది. ఆ క్రమంలో మరి ఈ రోజున ఎన్నికల ప్రచారం ప్రారంభించినటువంటి జగన్మోహన్ రెడ్డి అదే తమ్ముణ్ణి ఎవరైతే గనక నిందితుడుగా సిబిఐ ద్వారా అభియోగాలు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అదే అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకుని తిప్పడం, ఇవన్నీ కూడా ఈ రోజున చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. మరి ఇదే ఈ రోజున మనం బిగ్ డిబేట్లో చర్చించబోయేటువంటి అంశం.